ఏ విమాదకారిణి మాదరం సముదసే వివాన్ భవాన్యోపదయావారయన్ అంగేతి భవి వాన్ వయోదర అత్తబీద కుషుట్లేయీ స్ంబుజే సుఖమీస దీ పరిశ్రతం దూ మాకు జననీ జామదే స్వామి బీదర భంగ సంగద క్రోధ పార పరిభూదసే ಮಂದದಂಡುಗೃಹ್ಯ ಪಾಡಿದ ಕಂದೇ ವದ್ದ ವಾಚನ ತ್ವಯ ಉಚ್ಚಲ ಫನಿ ಉಚ್ಚ ಕೈತದ ಸನ್ಸಮ್ಯ ಜನನೀ ಸೃದಾ ಗತ್ಯಸೋ ವಿ ದರ್ಶಸ ಸತ್ಯ ವೇದ ಮಾತ ಪರಿಗಿದ್ ಋಷಾ ್ವಾಮ ವೀಶ್ಯ ಪರಿಮಾರ್ಚಯ ದಸ ಕಂದ ದರ್ಶ ಸುಹೃದೇ నీద వోధ ఋకృ పద బీధి భావన వాసురా నరోజమాసు రోష రూషిద ముగీ సహి పురో వందరసనా రసనా గుణాన్ నమకిలం కిలైద విస్మిదోస్మిద జనేషిదా చిన్న సన్న బుషం నిరీషా నిత్యము కవరప్యహో హరే బందే కృపయాన్వమన్నీయములూ కళే కళేదీ ఆగదాభవే సాయూలూ కలపిలా దా సర్పిదమ్మ మదన్న వాస సుగమో విభో భవాన్ సంయకిము సాసా నయా ेवमादिभिजैरभिष्टुतः वादनादपरिपाति माम् कदात्